మొన్న జరిగిన దానికి వైసీపీ వాళ్ళు ఇంకా అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉంటున్నారు. ఆ రోజా కానీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మాట్లాడటం అసలు కరెక్టేనా?
అలా మాట్లాడతారండి, ఎందుకంటే వాళ్ళకి అసలు ఇది తెలిస్తే కదా, దేవాదాయ శాఖ ఏంటనేది తెలిస్తే, అసలు దాని మూలం ఏంటో తెలిస్తే, గోవు అంటే విలువ ఏంటో తెలిస్తే, గోవు మీద ఇంత అపవాదు వేస్తే తర్వాత ఎలా అవుతుందో తెలిస్తే మాట్లాడరు. అవన్నీ తెలియలేని వాళ్ళు కదా. గోవు చనిపోయిందని చెప్పుకోలేము నోటితోటి, అది ఒక దేవుడిగా భావిస్తాం మనం, దానికి ఎంతో ప్రాయశ్చిత్తం చేసుకుంటారు ఏదైనా జరిగితే. అలాంటిది వాళ్ళకి ఏమీ తెలియలేని వాళ్ళు కాబట్టి ఆ గోవు అంటే గోవుకి అర్థం ఏంటో తెలియదు, గుడి అంటే గుడికి అర్థం ఏంటో తెలియదు, గుండె అంటే గుండెకి అర్థం ఏంటో తెలియదు. ఇంకా అలాంటి మనుషుల కోసం మనం చెప్పుకోవడం అనవసరం. ఆవిడేంటి కలెక్షన్ చేసుకుని ఇంతమందిని తీసుకెళ్లి రోజా రోజు ఎంత గడించిందండి? ఆ కోట్లు గడించింది. అందుకని కూర్చోబెట్టాడు దేవుడు. ఆ కోట్లను కూడా కక్కిస్తాడు, కంగారు పడక్కర్లేదు. ఆ కోట్లు ఎక్కడ పెట్టి ఎక్కడ దాసిందో అవి ఎలా బయటకు వస్తాయో స్వామికి తెలుసు. మాకెవరికి తెలియకపోయినా మా కళ్ళు మూసినా ఆయన కళ్ళు మూయలేదు. అది దానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి, దాన్ని అది అప్పచెప్పుద్ది, దాని దగ్గర తీసుకుంటాడు. అంతకంత స్వామి ప్రజలందరికీ న్యాయం చేస్తాడు. అసలు దాని దాని మాట
అంటే ఇప్పుడు ఇప్పుడు తిరుపతిలో గో గురించి కావాలని దుష్ప్రచారం చేయటం
అసలు ఏముందండి అక్కడ? ఏముంది? రమ్మన్నారు, రాకుండా రోడ్డు మీద పడుకోవడం ఏంటండి? వచ్చి చూపించాలిగా. చూపించి నీకేమన్నా రెండు కళ్ళు కనపడి నీకంతా అక్కడ అన్యాయం జరుగుతుంటే కనపడుతుంటే చూపించవచ్చు కదా. చూపించమని ఛాలెంజ్ చేస్తున్నారు కదా. ఛాలెంజ్ చేస్తే మళ్ళీ తప్పంట, ఛాలెంజ్ చేసేస్తున్నారు, తోళ్ళు కొట్టేస్తున్నారు. ఇంక ప్రతి మాటకి దాన్ని ఒకటే పట్టుకున్నారండి, ఏమి అర్థం కావట్లేదు వాళ్ళకి. అన్ని రకాలని పట్టుకున్నారు, ఏది హిట్ అవ్వలేదు. కోర్టు దగ్గర నుంచి మొట్టికాయలే సరిపోని, ఇంకేది పట్టుకుంటే ఎలా ముందుకెళ్ళాలో తెలియట్లేదు. ఇప్పుడు జనాల్లో వెనకబడిపోతే కరెక్ట్ కాదు, మనం దోకున్నాం అనుకుంటారు, దేనికో దానికి ఎగేసుకుంటే వెళ్ళిపోవాలి. ఇది ఒక ఆలోచన అంతే. నవ్వుతారని చూసేవాళ్ళకి వాళ్ళకి సిగ్గు, అది వాళ్ళకి అది ఎప్పుడూ లేదులేండి, అది ఏంటేంటో అర్థం లేదు. ఏదైనా వాళ్ళు అన్ని వాటికి తెగించున్నారండి. ఆ మనుషులే వేరు, ఆ క్యారెక్టరే వేరు. జైల్లో కూడా నవ్వుకుంటున్నాడు ఆయన, చూస్తున్నారు కదా, ఎక్కడికి వెళ్ళినా ఎవరు జైల్లో పెట్టినా నవ్వుకుంటూ వెళ్తున్నారు వాళ్ళు. ఆ ఫీలింగ్ కూడా లేదు. మనం ఎలా వెళ్తామండి, ఆ టెన్షనే వేరు. అమ్మో ఏమైపోతాడో ఆ మనిషి జైలుకి వెళ్తున్నాడనే ఆలోచన ఏదైనా కోళ్ళకి ఉంటుంది, వెళ్ళే వాళ్ళకి ఉంటుంది. అవి రెండూ లేని మనుషులు వాళ్ళు. అది కూడా వాళ్ళకి ఒక పిక్నిక్. ఎందుకంటే పోలీసుల్ని అడ్డు పెట్టుకుని వాళ్ళు బిర్యానీలు తింటాం, ఇదంతా వాళ్ళకి అలవాటు అయిపోయింది. అది అసలు అది ఆలోచనే లేదు. ఇంకా వాళ్ళు అక్కడ ఉంటే ఇంకా సేపు అనుకుంటున్నారు వాళ్ళు. ఆ టైప్ మనుషులకి మనం ఏమేం చేయలేమండి.
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు తిరుపతి పవిత్రమైన తిరుపతి దేవస్థానం
గోవుకు అర్థం తెలియదు. ఎప్పుడైనా నీ భార్యను తీసుకుని చక్కగా స్వామివారికి బట్టలు తీసుకెళ్ళటం నీకు తెలుసా సీఎం గారు? అసలు అదేంటో తెలుసా? ఆ పవిత్రత ఏంటో తెలుసా నీకు? జరిగిందా? ఏం చేశాడు స్వామి? ఇప్పుడు pawan kalyan మా మిస్సెస్ను మాట్లాడుతున్నారు మీరు, మీ మిస్సెస్ని తీసుకుని వెళ్ళావా? ఏ రోజున ప్రసాదం ఏంటో తెలుసా? ప్రసాదం అంటే దానికి అర్థం ఏంటో తెలుసా ఆవిడకి? అలాంటి ఆయన సీఎం అయిపోయావు. పోనీ అలాంటప్పుడు నేను ఇలా కాదు, నేను ఇలా పెట్టలేను అడుగు అని చెప్పేవా? నువ్వు ఒక్కడ వెళ్ళేవాడు, నీ నీ బేరాలు నీ ప్రచారాలు, నువ్వు ఎవరిని తీసుకెళ్ళేవాడో తెలిసేది కాదు, ఏం చేసావో తెలిసేది కాదు. చివరికి లడ్డూలో కూడా బయట పెట్టారు. అదంతా దేవుడే బయట పెట్టుకున్నాడు, ఆయనే భరించలేకపోయాడు. నిన్ను పక్కన కూర్చోబెట్టాడు. కూర్చుంటే చాలా బాగుంటుంది.
ఇలాంటి.